బేకర్స్ ప్రపంచంలో హండ్రెడ్ పర్సెంట్ వెజ్ కేక్స్ తో నూతన శకానికి నాంది పలికిన వన్ కేక్స్ అవుట్లెట్ విజయవాడ ఏలూరు రోడ్లో కొత్త వంతెన సెంటర్ దగ్గర ప్రారంభమైంది. ఈ సందర్భంగా నిర్వాహకులు శ్రీనివాస్ రెడ్డి మరియు అంజిరెడ్డి మాట్లాడుతూ, విజయవాడలో మొగల్ రాజపురం, కానూరులో అవుట్లెట్స్ విజయవంతంగా నిర్వహిస్తూ కస్టమర్ల అభినందనలు పొందుతున్న వన్ కేక్స్ మూడో అవుట్లెట్ ఏలూరు రోడ్లో కొత్త వంతెన సెంటర్ ప్రారంభించడం ఆనందంగా ఉందని, బేకర్స్ రంగంలో వినూత్నంగా హండ్రెడ్ పర్సెంట్ వెజ్ కాన్సెప్ట్ తో అతిపెద్ద మెను, వెరైటీ, క్వాలిటీ, ఎఫోర్డబిలిటీ అందరికీ చేరువయ్యే విధంగా vintage cakes, diamond cakes, premium cakes, New York cheese cakes, pastry, donuts, brownie, snack time cakes, cookies, biscuits తో పాటు కస్టమైజ్డ్ కేక్స్ అందించడంలో తాము స్పెషలిస్ట్ అని మరియు బర్త్డే, వెడ్డింగ్, వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా ఫోటో కేక్స్ ప్రత్యేకంగా ఆర్డర్ పై తయారు చేసి ఇస్తామని, త్వరలో గుంటూరు, ఒంగోలు, మంగళగిరితో పాటు ముప్పై అవుట్లెట్స్ ప్రారంభిస్తున్నామని, ఫ్రాంచైజింగ్ ఆసక్తి ఉన్నవారిని తమను సంప్రదించాలని కోరారు. మరియు క్రిస్మస్, న్యూ ఇయర్ సందర్భంగా కేక్స్ పై ప్రత్యేక ఆఫర్ ఇస్తున్నామని, ప్రీ బుకింగ్ ఆర్డర్స్ పై వినియోగదారులకు సకాలంలో తయారు చేసి కేక్స్ అందించగలమని తెలియజేశారు.
And sir, hi sir, my name is Srinu and our brand, మా బ్రాండ్ వచ్చేసరికి వన్ కేక్స్. మా కంపెనీ వచ్చేసరికి spark riser foods private limited. So ఇది మనం యూనిక్ కాన్సెప్ట్ మనం ఇక్కడికి ఏపీలోకి తీసుకొచ్చాం అనమాట. అది ఏంటి అంటే కంప్లీట్లీ వెజ్ కేక్స్ మనది. సో మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా మనకి ఇక్కడ మంగళగిరిలో మాది యూనిట్ ఉంటుంది.
Vijayawada and Guntur, Tenali surrounding ఏపీలో మొత్తం ఒక థర్టీ అవుట్లెట్స్ అనేది మనం ప్లాన్ చేస్తున్నాం. ప్రజెంట్ మన అవుట్లెట్స్ వచ్చేసరికి ఒకటి ఏలూరు road, next Mogalrajapuram and next కానూరులో కంప్లీట్లీ ఇప్పుడు త్రీ అవుట్లెట్స్ ఇక రన్నింగ్లో ఉంటున్నాయి. సో మన కాన్సెప్ట్ వచ్చేసరికి ఏంటి అంటే ఎగ్లెస్ అండ్ ఆల్సో మనం కంప్లీట్గా ఒక ఫాండెంట్ కేక్స్ ఏది కావాలన్నా కూడా విత్ ఇన్ అవర్స్లో కూడా చేసిస్తాము. సో మన ప్రొడక్ట్స్ వచ్చేసరికి different different types of products ఉన్నాయి. కేక్, రస్మలై కేక్ అని, నెక్స్ట్ రబడీ పిస్తా కేక్, నెక్స్ట్ ఇలానే chocolate cakes, all types chocolate cakes and ఎంగేజ్మెంట్స్కి సంబంధించి సపరేట్గా ఫాండెంట్ కేక్స్ అనేది చేస్తాము. చీజ్ బ్రెడ్స్ ఉంటాయి, కుకీస్ ఉంటాయి, next veg patties, paneer patties. ఇంకోటి ఏంటంటే యూనిక్ ప్రోడక్ట్ వచ్చేసరికి డబుల్ చీజ్ గార్లిక్ బ్రెడ్ అని ఒక యూనిక్ ప్రోడక్ట్ ఉంటుంది. సో అది చాలా మెస్మరైజింగ్గా ఉంటుంది అనమాట టేస్ట్ కూడా. సో ప్రతి ఒక్కరు కూడా టేస్ట్ చేయాలని కోరుకుంటున్నాము అండ్ మా బిజినెస్ కూడా ఇంకా పెరిగి మీ సపోర్ట్ తోటి ఉండాలని కోరుకుంటున్నాము. Thank you. Coming couple of డేస్లో ఏంటి అంటే మీకు ఏ చిన్న ఆర్డర్ ఉన్నా కూడా వన్ కేజీ నుంచి అప్ టు ఫార్టీ కేజీస్ వరకు ఏ చిన్న ఆర్డర్ ఉన్నా కూడా, ఏదైనా ఎనీ ఫంక్షన్స్కి ఏ చిన్న ఆర్డర్ ఉన్నా కూడా త్రూ స్విగ్గీ, జొమాటోలో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో అవి కూడా విత్ ఇన్ కపుల్ ఆఫ్ డేస్లో మనం వర్క్లోకి తీసుకొస్తున్నాము. So this is our concept. Addresses వచ్చేసరికి మంగళగిరి వచ్చేసరికి మీరు ఇద్దరు మన అవుట్లెట్లో ఎక్కడైనా కానీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇద్దరు Eluru road W dot one cake dot ఇన్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మన ఇన్స్టాలో మీరు వన్ కేక్స్ డాట్ అఫీషియల్ అనేది ఇన్స్టాలో ఉంటుంది, అక్కడైనా ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు కాంటాక్ట్ డీటెయిల్స్ అక్కడ కూడా ఉంటాయి. మా ఫోన్ నెంబర్ వచ్చేసరికి double nine double six five triple six four five. ఈ కాన్ ఈ నెంబర్కి మీరు కాల్ చేసైనా కానీ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. త్రూ ఆన్లైన్లో స్విగ్గీ, జొమాటోలో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
నా పేరు అంజిరెడ్డి అండి. నేను కూడా వన్ ఆఫ్ the partner ఈ కంపెనీలో. మేము వచ్చేసి కస్టమైజ్డ్ కేక్స్లో స్పెషలిస్ట్ అండి. ఇక్కడ మా దగ్గర ఫౌంటైన్ కేక్స్ దొరుకుతాయి, ఫోటో కేక్స్ దొరుకుతాయి, అలాగే ఎంగేజ్మెంట్కి స్పెషల్ కేక్స్ ఉంటుంది. అలాగే వచ్చేసి క్రిస్మస్కి ఆఫర్ ఉంటుందండి మన దగ్గర, న్యూ ఇయర్కి కూడా ఆఫర్ ఉంటుంది. మీరు మన స్టోర్కి వచ్చి విజిట్ చేసి ముందుగా ఆఫర్ చేస్తే ఏ టైంకి కావాలో కూడా మనం దాన్ని అరేంజ్ చేయగలుగుతాం. ఒకటి ఏలూరు రోడ్డు సూర్యరావుపేట అండి. రెండోది వచ్చేసి మిడ్ నిమ్మతోట సెంటర్ అంటారు, Mogalrajapuram near metro metro shopping mall దగ్గర ఉంటుంది.
మొగల్ రాజ్
మూడోది వచ్చేసి కానూరు మన పంటకాల రోడ్లో ఉంటుందండి.
నాగార్జున హాస్పిటల్, నాగార్జున హాస్పిటల్
మీకు బ్యాకింగ్.
యూనిట్ వచ్చేసి సెంట్రలైజ్డ్ కిచెన్ మంగళగిరిలో ఉంటుందండి. మన దగ్గర హెడ్ చెఫ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అతనికి.
ఓకే.
అతనితో పాటుగా ఉన్న చెఫ్లు ట్వంటీ మెంబర్స్ ఉంటారండి మన దగ్గర. వాళ్ళకు కూడా ట్వెల్వ్ ఇయర్స్ ఒకరు ట్వెల్వ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
ముంబై స్టాఫ్ అనేది ఉంది. ఇంకోటి, కంప్లీట్లీ వెజ్ తోటి మనం చేస్తున్నాం అనమాట. ఎక్కడ కూడా ఎగ్ అనేది అసలు మిక్స్ అవ్వదు. మన కేక్స్లో కానీ, ప్యాటీస్లో కానీ, బిస్కెట్స్లో కానీ ఎక్కడ కూడా ఎగ్ అనేది మిక్స్ అవ్వదు. కంప్లీట్లీ ప్యూర్ వెజ్ మన కాన్సెప్ట్.
మనది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వెజ్ అండి. మన దగ్గర వచ్చేసి స్పెషలైజ్డ్ కేక్స్ ఉన్నాయి. రసమలై కేక్స్ మన దగ్గర దొరుకుతాయి, రబడీ కేక్స్ మన దగ్గర దొరుకుతాయి, గులాబ్ జామున్ కేక్స్ దొరుకుతాయి. అలాగే అందులోనే స్మాల్ పేస్ట్రీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. ఈ కేక్స్ ఎవరైనా తినొచ్చండి. నాన్ వెజ్ వాళ్ళు, వెజ్ వాళ్ళు ఎవరైనా తినొచ్చు. ఇవి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వెజ్ కాబట్టి. అవుట్ మన గుంటూరు, విజయవాడ, నూజివీడు, మంగళగిరి, తెనాలి, ఇబ్రహీంపట్నం ఎవరైనా అవుట్లెట్ ఫ్రాంచైజీలు కూడా ప్లాన్ చేస్తున్నాం సార్ మనం. For franchise enquiry please contact double nine double six five triple six four five.